హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు జంబో కూలర్ ఫ్యాన్ తిరగట్లేదు, లోపల లూజ్ కాంటాక్ట్ ఉంది. ఇక్కడ water pump okay, fan okay, oscillating motor okay, కానీ తిరగట్లేదు. కారణం ఏంటంటే ఈ కూలర్ స్విచ్ బోర్డులో వైర్లు కాలిపోయి ఉండొచ్చు, లేదా స్విచ్లు ఫెయిల్యూర్ అయి ఉండొచ్చు. చూడండి ఫ్రెండ్స్, స్విచ్లు ఆల్రెడీ చిలుము వచ్చినాయి, వైరింగ్ కూడా బాగాలేదు. కాబట్టి ఈ మూడు స్విచ్లు మార్చుకుంటే సరి అవుతుంది. ఇప్పుడు మూడు స్విచ్లు ఎలా మార్చాలో మీకు స్టెప్ బై స్టెప్ చూపిస్తాను. ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, సెట్స్ ఇప్పుడు పట్టుకున్న రెండు పవర్ సప్లై వైర్లు, నెక్స్ట్ రెండు వాటర్ పంపుకు సంబంధించిన వైర్లు, ఇక్కడ ఉన్నటువంటి బ్లాక్ వైర్ నుంచి వచ్చినటువంటి 4 వైర్ల సెట్టు ఫ్యానుకు సంబంధించినది. ఇందులో 4 వైర్లు ఉంటాయి. ఇప్పుడు తీసుకున్నటువంటి ఎల్లో 2 వైర్లు ఆసిలేషన్ మోటార్కు సంబంధించినవి, ఆసిలేటింగ్ మోటారు. ఇక్కడ ఉన్నటువంటి బ్లూ వైర్ ఏదైతే పట్టుకున్నానో బ్లూ వైర్ న్యూట్రల్, మిగిలిన 3 వైర్లు లో మీడియం హై, లో మీడియం హైకి సంబంధించిన వైర్లు ఆ 3 వైర్లు. ఇది ఇక్కడ ఉన్నటువంటి వైర్ల సెట్టు. మరి దాన్ని ఎలా కనెక్షన్ ఇవ్వాలనేది నేను స్టెప్ బై స్టెప్ ఇప్పుడు చెప్తాను. జాగ్రత్తగా గమనించండి. అర్థం కాకపోతే బ్యాక్ స్క్రోల్ చేసి మళ్ళీ చూడండి. పాత స్విచ్చెస్ రిమూవ్ చేయడం జరిగింది. ఇప్పుడు దానికి కొత్త స్విచ్చెస్ అరేంజ్ చేయాలి.
ఆ స్విచ్ల మీద ఎల్ అనే గుర్తుంటుంది. ఆ స్విచ్కు 4 పోల్స్ ఉంటాయి. 4 పోల్స్లలో ఒక పోల్కు ఎల్ అనే గుర్తుంటుంది. మిగిలిన 3 పోల్స్కి 1, 2, 3 అనే నెంబర్స్ ఉంటవి. ఈ 3 స్విచ్లు ఫిట్టింగ్ చేసేటప్పుడు ఆ ఎల్ అనే గుర్తు ఒకే సైడ్ వచ్చే విధంగా ఫిట్టింగ్ చేసుకోవాలి. టెక్నీషియన్స్ మాత్రమే ఈ పనిని చేసుకోవాలి. టెక్నీషియన్స్ కాని వారు వారి ఎడ్యుకేషన్ కొరకు మాత్రమే ఈ వీడియో చేయడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, అక్కడ ఎల్ నేను ఏలు పెట్టి చూపించిన పోలు ఎల్ ఎల్గా ఉన్నది, దాని మీద ఎల్ గుర్తుంటుంది. చూడండి, ఎల్ గుర్తున్న దానికి ఎల్లో వైర్ను ఫిట్టింగ్ చేసి పెట్టాను. 3 స్విచ్లలో ఎల్ గుర్తున్నటువంటి పోల్కు ఎల్లో వైర్ను ఫిట్ చేసి పెట్టాను. అది పవర్ సప్లై. దానికి ఆ ఎల్లో వైర్కు ఒక వైర్ కరెంటు పవర్ సప్లై ఇవ్వాలి. మధ్య స్విచ్కి ఈ 3 వైర్లు లో, మీడియం, హైగా ఉంటవి. 1, 2, 3 లో, మీడియం, హై అక్కడ ఇవ్వవలసి వస్తుంది. ఇక్కడ ఒకటి ఆసిలేటింగ్ మోటార్కు సంబంధించిన వైరు, ఇక్కడ పంపుకు సంబంధించిన వైరు ఇవ్వవలసి వస్తుంది. జాగ్రత్తగా గమనించండి. అది మధ్య స్విచ్కు oscillating motor side switch, pump side స్విచ్కి వస్తుంది. ఇప్పుడు ముందుగా నేనేం చేస్తున్నానంటే, ఆసిలేటింగ్ మోటార్లో 2 వైర్లు ఉంటాయి మోటార్వి. ఆ 2 వైర్లలో ఒక వైరు, ఫ్యాన్ వైర్లు నాలుగిట్లలో ఒక వైరు, పంపు వైర్లు రెండిట్లలో ఒక వైరు, 3 వైర్లు ఒకే కాడ కలిపి ఉంచాను. అంటే దానికి supply wire, neutral wire supply ఇవ్వాల్సి వస్తుంది.
ఇప్పుడు ఫ్యాన్ వైర్లలో 4 వైర్లలో ఒక వైర్ అటుపోతే 3 వైర్లు మిగిలినవి. ఆసిలేటింగ్ వైర్లలో ఒక వైర్ అటుపోతే ఒక్క వైర్ మిగిలింది. వాటర్ పంపు వైర్లలో ఒక వైరు అటుపోతే ఒక్క వైర్ మిగిలింది. ఇంకొకటి పవర్ సప్లై వైర్లలో 2 వైర్లలో ఒక్క వైర్ అటుపోతే ఒక్క వైర్ మిగిలింది. ఇవన్నీ సప్లై వైర్స్ అన్నమాట. న్యూట్రల్కు అన్ని జాయింట్ చేసి న్యూట్రల్కి ఇవ్వడం జరిగింది. మిగిలిన వైర్లన్నీ సప్లై వైర్లు. ఇక్కడ చూడండి, ఫ్యాన్ వైర్లు 3 ఎల్ వైట్ బ్లాక్ రెడ్ ఒక స్విచ్కి వేయడం జరిగింది. White, black, red, low, medium, high. ఆ yellow wire power supply wire, మిగిలిన 3 వైర్లు 3 పోలకి ఇవ్వడం జరిగింది. అది సెంటర్ స్విచ్. ఇక్కడ ఆసిలేటింగ్కు సంబంధించినటువంటి ఒక వైర్ని ఇక్కడ ఈ స్విచ్కి ఇవ్వడం జరిగింది. ఇక్కడ వాటర్ పంపుకు సంబంధించిన ఒక వైర్ని ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, అర్థం కాని వాళ్ళు మళ్ళీ రివర్స్ చేసి కానీ స్క్రీన్ షాట్స్ కొట్టుకొని కానీ మళ్ళీ చూడండి, అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు ఫ్యాన్ రన్ అవుతుంది, వాటర్ కూడా రన్ అవుతుంది. ఈ వీడియోను స్కిప్ చేయకుండా ఇంతసేపు చూసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you friends, thank you.